జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి 4 మంత్స్ కింద మ్యారేజ్ అయింది. అత్తగారు వాళ్ళ టార్చరు, ఆడపడుచో లేకపోతే మామగారు, ఆడపడుచు మొగుడు ఇలాంటి టార్చర్లు ఏమీ లేవు హస్బెండ్ వల్ల. కానీ తోడికోడలు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతుంది. తోడికోడలు ఏమంటుంది, నీకంటే ఎక్కువ కట్నం తెచ్చాను, నీకంటే ఎక్కువ లాంఛనాలు తెచ్చాను, నీకంటే ఎక్కువ గ్రాండ్గా పెళ్లి చేశారు మా వాళ్ళు, మీ వాళ్ళు ఏం గ్రాండ్గా పెళ్లి చేయలేదు, మీ వాళ్ళు ఏమి గొప్పగా చూడలేదు అని చెప్పి అమ్మాయిని చిత్రవదలు చేస్తుంది తోడికోడలు. అంతేకాదండి, ఈ అమ్మాయి టీ పెడితే పంచదార వేసి అమ్మాయిని తిట్టించడం, కూర చేస్తుంటే సీరియల్లో వాళ్ళలాగా కూరలో ఉప్పేయటం, లేకపోతే ఏదన్నా టిఫిన్ చేస్తే దాంట్లో ఇంకోటి ఏదన్నా ఇబ్బంది కలిగేటట్టు చేయటం, ఈ రకంగా సిమ్లో పెట్టొచ్చి ఏదైనా వంట చేస్తుంటే హైలో పెట్టడం, ఆ కూర మాడేదాకా హింస పెట్టడం. నా ఫ్రెండ్ కూతురు సంధ్య 4 మంత్స్ అయింది. ఆ అమ్మాయికి 22 ఇయర్స్. పిల్ల చక్క లక్షణంగా చదువుకుని పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్తే అత్తగారు మామగారితో కాకుండా తోడికోడలతో చాలా ఇబ్బందులు పడుతుందండి. నేనైతే తోడికోడళ్ళతో ఇబ్బంది పడుతున్న వాళ్ళని ఎక్కడో 1, 2 ఇద్దరు వాళ్ళని చూశాను తప్ప ఎంత దారుణంగా ఉంటారు అని నేను ఎక్కడా చూడలేదు. ఆ అమ్మాయిని తప్ప ఎవరిని పొగడకూడదు, ఆ అమ్మాయి గ్రేట్ అని చెప్పి జనాలు చెప్పాలి, చుట్టాలు చెప్పాలి అని చెప్పి చాలా ఎక్కువగా ఎక్స్ట్రాలు చేసేసి ఈ అమ్మాయి నానా టార్చర్లు పెట్టి రోజు మొత్తం మీద 2 సార్లన్నా ఇంట్లో వాళ్ళ చేత తిట్టించిందే నిద్రపోవట్లేదు. ఇలాగే ఉన్నారా మీ ఇంట్లో కూడా ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి తోడుకోడలు నేనైతే చూడలేదండి బాబోయ్. ఎందుకంటే పిల్ల ఏడ్చి నేను అత్తగారింటికి పోను అనే స్టేజ్కి మా ఫ్రెండ్ కూతురు వచ్చిందంటే ఆ అమ్మాయి పెట్టే ఇబ్బందులు కానీ బాధలు కానీ చూసారా? ఇంకోటి ఏం చేస్తుంది తెలుసా, ఎక్కువ పని చెప్పి నేను వంట చేస్తాను నువ్వు వెళ్ళి పాపను స్కూల్లో దింపంటుంది. దింపొచ్చిన తర్వాత అత్తగారు వచ్చి అంటుంది, ఏ సంధ్య వంట చేయలేదు ఇంకా అంటే అక్క చేస్తానంటే, నీకెక్కడ చెప్పాను, పాపను దింపేసి వచ్చి నువ్వే కదా చేస్తాన్నావు అని మాట మారుస్తుందిట. నేను అమ్మాయితో బాబోయ్ భయం వేస్తుంది, అమ్మాయి నన్ను ఎక్కడ ఇరికిస్తుందో, ఏం చేస్తుందో, నన్ను ఎలా ఇబ్బంది పెడుతుందో నేనేం చెప్పలేకపోతున్నాను వాళ్ళకి, ఈ అక్కే చేస్తానందండి అని చెప్పి నేను వాళ్ళతో మాట్లాడలేకపోతున్నాను, దయచేసి ఏం చేయాలంటే పరిష్కారం అని చెప్పి అడుగుతుంది. ఏం చేయాలంటారు పరిష్కారం? నాతో పాటు మీ అందరు కూడా కామెంట్ రూపంలో అమ్మాయికి పరిష్కారాలు చెప్పండి. పరిష్కారం అంటే వేరు కాపురాలు పెట్టేయటం కాదండి, ఉన్న చోటే ఇద్దరు ఐకమత్యంగా కలిసి మెలిసి ఉండటం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కడెక్కడో ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, ఎవరి దారిన వాళ్ళు ఉంటున్నారో ఇబ్బంది లేని విషయం. కానీ ఇబ్బంది పడకుండా ఒక ఇంట్లో అన్నదమ్ములు ఇద్దరు ఉంటే ఎంత బాగుంటుంది. ఈ తోడికోడళ్ళు అనే బంధంతో వచ్చి అన్నదమ్ముల్ని వేరు చేయటం, తల్లిదండ్రులకు దూరంగా తీసుకెళ్ళటం, ఇలా ఒక తోడికోడల వల్ల ఆ కుటుంబం చిన్నాభిన్నం అవటం నాకు కూడా ఇష్టం లేదండి. అందుకే మీరు కూడా కామెంట్ రూపంలో చెప్పండి, ఈ పిల్ల ఇబ్బంది పడకుండా చెప్పండి, మనం పరిష్కారం వెతుకుతాం. ఇంకోటి, ఆ అమ్మాయికే డైరెక్ట్ అమ్మాయి జోలికి వస్తే బాగుండదని చెప్పడానికి కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాము.
కానీ చాలా చూద్దాం ఇంకెన్నాళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటుంది, చేస్తూ ఉంటుంది, మనం అప్పుడే తొందరపడటం ఎందుకని ఆలోచిస్తున్నాం. మనకి ఇద్దరు పిల్లలు ఉంటే మన పిల్లలిద్దరు కొట్టుకుని విడిపోతే మనం ఎంత ఫీల్ అవుతామో, ఇద్దరు అన్నదమ్ముల్ని కూడా తోడుకోడలు ఇద్దరు కలిసి విడదీసేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్తే కూడా వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతారు. దయచేసి ఆ అమ్మాయికి చక్కటి పరిష్కారం చెప్దాం. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, మీ వంతు కూడా మీరు ప్రయత్నం చేయండి. ఓకేనా? బాయ్ అండి.